Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో కౌజుపిట్ట మాంసంతో పెప్పర్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా, ఈజీగా, అలాగే తొందరగా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చికెను మటను కాకుండా ఒకసారి ఇలా కౌజుపిట్ట మాంసంతో పెప్పర్ ఫ్రై ట్రై చేయండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఎప్పుడు చికెన్ మటన్ తింటుంటాం కదా, అలా కాకుండా వీటిని కూడా తీసుకుంటే మనకి అంత కొలెస్ట్రాల్ ఉండదు, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే మనము ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము కౌజుపిట్ట మాంసం తీసుకొని ఈకలు లేకుండా బాగా క్లీన్ చేసుకోవాలి. నేను ఇక్కడ పది బర్డ్స్ తీసుకున్నాను. అంటే మాంసము వెయిట్ పరంగా ఒక కిలో అంటుందండి. దాన్ని బట్టి క్వాంటిటీ చెప్తున్నాను, మీరు దాన్ని బట్టి చూసి చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ని ఒకటి వేసేసుకోండి. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కౌజుపిట్ట మాంసాన్ని వేసేసుకోండి. ఈ మాంసాన్ని అంతా మనము టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇది బాగా వేగాలండి, కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇది హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి వేసేయండి. అది కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టి హై ఫ్లేమ్లోనే మనము టెన్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇందులోకి ధనియా పౌడర్ ఒక table spoon, two table spoon కారం వేసుకోవాలి. దీనికి కారం కొద్దిగా ఎక్కువే పడుతుందండి. స్పైసీగా కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు, మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకొని మరొకసారి ప్లేట్ పెట్టి మనము ఉడికించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకా మనము ఇందులో కావలసిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇలాచి ఒక ఆరేడు, లవంగ మొగ్గలు ఆరేడు, చెక్క కొద్దిగా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని డ్రైగానే వేయించుకోవాలి. వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ప్లేట్ పెట్టి ఉడికిస్తున్నాం కదా కౌచిపిట్ట మాంసము. ఇందులోకి చూసినామంటే వాటర్ అంతా మీరిపోయి ఉంటుంది. ఇందులోకి మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. దాంట్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఉడికించుకుంటే ఇది తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసేసుకోవాలి. ఈ పౌడర్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ప్లేట్ పెట్టి మనము టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
టూ మినిట్స్ తర్వాత మనము దీన్ని ప్లేట్ తీసేసి ఇందులోకి కరివేపాకు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక పది యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, సన్నగా కట్ చేసిన పుదీనా కూడా కొద్దిగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోనే మరొకసారి ఒక టూ మినిట్స్ మనం దీన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండేలాగా కౌజుపిట్ట మాంసంతో పెప్పర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.